లోకమాన్య తిలక్ కావచ్చు, అబ్దుల్ కలాం కావచ్చు, శివాజీ మహారాజు కావచ్చు, వీళ్ళందరూ కూడా సుఖంగా సంతోషంగా సాధించారా, కష్టంతో సాధించారా? వీళ్ళకి వచ్చిన కష్టం సాధారణంగా మనకు వస్తుంది కష్టం, అంత పెద్ద కష్టాలు. మరి అంత పెద్ద కష్టాలు రాకపోయినా నేటి సమాజం లోపల చూస్తున్న మన మనుషులు సూసైడ్ చేసుకుంటున్నారు కదా, ఇది పెద్ద కష్టమానా? మామూలుగా చూస్తే ఇంటర్లో ఒక సబ్జెక్ట్ ఫెయిల్ అయితే కూడా ఆత్మహత్య, నాకు మేనేజ్మెంట్ ఫీజు కోసం ఇబ్బంది పెట్టిన ఆత్మహత్య, అదొక సమస్యల మనకు సమస్యలుగా. అప్పుడు ఏంటిదంటే మనము వీళ్ళందరికీ ఒకటి ఏంటిదంటే ఒక శక్తి ఉండేనట వీళ్ళందరికీ. ఇప్పుడు నలుగురు ఐదుగురు పేర్ల గురించి చెప్పిన కదా, ఆ ఏ ఏ శక్తి అంటే విచారాల శక్తి. విచారాల శక్తి అనేది ఉండే, అంటే ఒక సమస్య వచ్చిందా దానికి ఖచ్చితంగా ఒక పరిష్కారం అనేది ఉంటుంది అనేటటువంటి ఒక అద్భుతమైనటువంటి విచారాల శక్తి ఉండే. విచారాల శక్తి అంటే ఒక ఉదాహరణ చెప్తా, ఇక్కడ ఇచ్చినే చెప్తున్నా నేను, సరేనా? ఒక ఉదాహరణ ఏంటిదంటే ఒక వ్యక్తికి ఛాతీ నొప్పి వస్తుంది అన్నమాట. ఛాతీ నొప్పి అని తెలుసు కదా, ఇప్పుడు ఛాతీ నొప్పి వచ్చి పడిపోగానే ఏమంటారు అందరూ? హార్ట్ అటాక్ వచ్చిందని చెప్తారు. వెంటనే ఫోన్ చేసి అంబులెన్స్కి ఫోన్ చేసి అందులో తీసుకొని పోతారు. హార్ట్ అటాక్ అంటే సాధారణంగా ఎక్కువ వస్తున్నాయి గుండె నొప్పులు. పోయి చూడంగానే డాక్టర్ అక్కడ చెక్ చేయగానే చూసి ఏమంటాడు, ఏ ఏం ప్రాబ్లం లేదు, ఇది గ్యాస్ ప్రాబ్లంతో కూడా కడుపు వస్తుంది కదా, గ్యాస్ ప్రాబ్లం అంటారు కదా, గ్యాస్ ప్రాబ్లం అనగానే ఆ నొప్పి వచ్చిన వ్యక్తికి ఏమైపోతుంది, ఒక్కసారి ఏమైపోతుంది, అమ్మయ్య నేను ఎంత పెద్ద బాధ ఎంత పెద్ద నొప్పి అనుకున్నా, హార్ట్ అటాక్ అనుకున్నా, ఉత్త గ్యాస్ ప్రాబ్లమా అనగానే పడుకున్న వ్యక్తి నిలబడి ఏదో కొన్ని మందులు తీసుకొని అంబులెన్స్లు వస్తాడా, పరిగెత్తుకుంటూ కూడా రావడం జరుగుతుంది. గ్యాస్ ప్రాబ్లం కామన్ కదా, మరి ఎందుకోసము అదే గ్యాస్ ప్రాబ్లము ముందు ఛాతీలో నొస్తున్నది అనగానే ఆయన ఒక ఫీలింగ్ ఏమైపోయిందంటే నాకు హార్ట్ వచ్చిందేమన్న ఫీల్, హార్ట్ అటాక్ వచ్చిందేమన్న ఒక ఫీలింగ్తోని భయభ్రాంతులకు లోనవుతారు. మనం ఇంతకుముందు కూడా విన్నాం, పాము కాటేస్తే మనుషులు చనిపోతారు. కానీ చా ఏంటి దాదాపుగా మూడు వందల ముప్పై రకాల జాతుల పాములు ఉంటాయి కదా, అందులో విషం ఉన్నాయి ఉంటాయి, విషం లేని ఉంటాయి. పాములలో ఎక్కువగా విషం ఉన్నాయి అనేది తక్కువగా ఉంటాయి, విషం లేని పాములే మనకు ఎక్కువగా ఉంటాయి. ఎస్పెషల్లీ విష సర్పాలు ఎక్కువగా ఉంటాయంటే సముద్రాలలోనే ఎక్కువగా ఉంటాయి, నీళ్ళ లోపల. మన దగ్గర ఉండే కొన్ని కొన్ని నాగుపాము లాంటి రక్తపింజ లాంటి కొన్ని మాత్రమే ఉంటాయి, మిగతా అన్ని విషరహిత పాములే ఉంటాయి. కానీ మనిషికి పాము కాటేసింది అనుకో, ఒక ఫీలింగ్ ఏమైపోతుంది ఏమైపోతుంది పాము కాటేసిందంటే నేను చనిపోతా. చాలామంది చనిపోయిన వాళ్ళు ఏంటిదంటే ఆ భయంతోనే చనిపోవడం జరుగుతుంది. అంటే ఇది లేదు, విచారం అనేది లేదు. పాము అనేది ఏంది, విషం ఉంటే ఒక ప్రాబ్లం, విషం లేకుంటే ఏం ప్రాబ్లం లేదుగా. ఆ మానసికంగా మనం ఏంటిదంటే శక్తి అనేది లేకపోవడం వల్ల ఈ విధంగా జరుగుతుంది. ఈ మహనీయులు సాధించడం కారణం ఏంటిదంటే ఒకటి విచారాల శక్తి. మరి ఇవన్నీ సమస్యలకు ఒకటి పరిష్కారం ఏంటిది అని ఒకసారి ఆలోచిస్తే ఒకటి ఏంటిదంటే శ్రీమద్ భగవద్గీత. శ్రీమద్ భగవద్గీత విన్నారా ఎప్పుడైనా? ఆ బుక్ను చూసిండ్రా? గీత అనేది ఖచ్చితంగా మనం చదవాలి. ఎందుకోసం అంటే ఏ సమస్యలకు మన రియల్ లైఫ్ లోపల, మన నిజ జీవితం లోపల మనం ఎలా జీవించాలో అందులో వచ్చేటటువంటి సమస్యలకు మాత్రమే పరిష్కారం చూపించేది ఏంటిదంటే గీత. మరి ఇప్పటివరకు కొన్ని క్వశ్చన్లు అడిగిన నేను, ఈ క్వశ్చన్లు ఈ గీత అనేది రాసి, ఈ శ్రీమద్ భగవద్గీత అనేటటువంటిది రాసి ఎన్ని రోజులు అవుతుంది? దాదాపు ఐదు వేల సంవత్సరాలు అవుతుంది. ఎన్ని సంవత్సరాలు? ఐదు వేల సంవత్సరాల క్రితం. నేను ఏ విధంగా క్వశ్చన్లు అడిగినో, ఏ విధంగా మీరు చెప్పిండ్రో, ఐదు వేల సంవత్సరం కింద నాటి కూడా తయారైనటువంటిది. మరి ఎందుకోసం ఇట్లా నేటి కాలం లోపల మనం చదువుకునేటటువంటి పుస్తకాలు ఉంటాయి, ఏమైపోతాయి? అవుట్డేట్స్ అయిపోతాయి. ఒక నాలుగైదు సంవత్సరాలు అయినాకో అయ్యో సిలబస్ చేంజ్ అయిందట, ఆ చేంజ్ అయిన సిలబస్ని మనం చదువుతాం, ఆ పక్కకు పడేస్తాం. ఇక ఈ సిలబస్ కాదు ఇప్పుడు ఎగ్జామ్కి అని. కానీ ఇది మరి ఎందుకు సిలబస్ చేంజ్ అయితే లేదు? మరి గీత అనేది, గీత అనేది ఏంటిదంటే ఏ మనకు ఒక ప్రత్యేకమైనటువంటి పరీక్ష కోసం కాదు, లైఫ్ లాంగ్ మన నిజ జీవితం లోపల ఏ విధంగా జీవించాలి, ఒక సమస్య వచ్చిందా ఆ పరిష్కారం కావాలంటే గీత ఓపెన్ చేసి చూస్తే మనకు అందులోపల తెలియడం జరుగుతుంది. ఎవరెవరు మరి ఈ గీతను చదివి గొప్ప మహానుభావులు ఎవరెవరైండ్రు కూడా ఇక్కడ ఇచ్చింది. ఎవరెవరు అంటే స్వామి వివేకానంద, మహాత్మా గాంధీ, లోకమాన్య తిలక్, వినోబా భావే, ఖుదీరామ్ బోస్, అరవింద్ ఘోష్, సావర్కర్, శివాజీ మహారాజ్, ఇమర్సన్, తోరో, ఇవన్నీ పేర్లు విన్నారా? వీళ్ళంతా గొప్ప వాళ్ళే. వీళ్ళందరూ గొప్ప వాళ్ళు కావడానికి కారణం ఏంటిదంటే కొన్ని వాళ్ళ దగ్గర గట్టి విషయాలు తెలుసుకొని వాళ్ళ లైఫ్లో ఉపయోగించుకొని వాళ్ళు పాటించడం జరిగింది. మరి పాటించాలంటే వాళ్ళు ఎక్కడి నుంచి తీసుకున్నారంటే కేవలం భగవద్గీత యొక్క బుక్లో నుంచి తీసుకున్నటువంటి విషయాల ద్వారానే వాళ్ళు ఆ విధంగా కావడం అనేది జరిగింది. మళ్ళీ ఒకటి ఏంటిదంటే ఈ గీతా విషయాలు ఇన్ని సంవత్సరాల నుంచి కూడా ఇదే విధంగా ఉండడానికి కారణం ఏంటిదంటే ఇప్పుడు వెహికల్ ఉంటుంది, బైకులు అనేక రకాలుగా ఉంటాయి, ఒక్కొక్క రకాలు అంటే దాని మోడల్ చేంజ్ ఉంటుంది, డిజైను, దాని వేగం చేంజ్ ఉంటుంది. పల్సర్ అయితే ఒక వేగం పోతుంది, స్ప్లెండర్ అయితే ఇంకొక వేగం పోతుంది. కానీ ఎన్ని రకాలు వేరైనా కూడా దాన్ని తయారు చేయడానికి నిర్మాణం అనేటటువంటి ఏదైతే ఒక ఫార్ములా ఉంటుందో సూత్రం, అది మాత్రం ఒకటే ఉంటుంది. అదేవిధంగా మన మనుషులలో కూడా అనేక రకాలుగా ఉంటారు. ఒక్కరి స్వభావం ఒకరిలాగా ఉంటుందా? నేను ఇందరు మందికి చెప్తున్నా, ఇప్పుడు కొందరికి నచ్చచ్చు, కొందరికి నచ్చకపోవచ్చు, కొందరికి డ్యాన్స్ అంటే ఇష్టం, కొందరికి ఇంకేంటిది పెయింటింగ్ అంటే ఇష్టం. ఒక్కొక్కరి స్వభావం ఒక్కొక్క విధంగా ఉంటుంది. కానీ ముఖ్య ఉద్దేశం ఏంటిదంటే మనుషులది మనం అందరం మనుషులమే. మనందరికి కావాల్సింది ఏంటిదంటే మానసికమైనటువంటి ఒక శక్తి కావాలన్న ఉద్దేశంతో ఇందులో ఇవ్వడం జరిగింది. అయితే అణుబాంబులు తయారు చేయడం, సైంటిస్టులు బాంబు అణుబాంబులు కూడా తయారు చేసింది కదా, అవి తయారు చేయడానికి కూడా కొన్ని గీత నుంచి ఉన్నటువంటి విషయాలను తీసుకొని తయారు చేయడం జరిగింది. మళ్ళీ మోటో తెలుసా మీకు? మోటో ఇప్పుడు ఎయిర్ ఫోర్స్ ఉంటుంది, ఇండియన్ ఎయిర్ ఫోర్స్ మోటో అంటే దాని లక్ష్యం, ఎల్ఐసి యొక్క మోటో, అది దాని ఉద్దేశం అన్నమాట. మోటో అంటే అంటే ఒక మోటో అయితే ఉదాహరణకు ఒకటి చెప్తా, ఇండియన్ ఎయిర్ ఫోర్స్ యొక్క మోటో ఏంటంటే నమస్పృశం దీప్తం. అదే ఎల్ఐసి ఉన్నదనుకోండి, దానికి ఏముంటుంది అంటే దాని యొక్క మోటో యోగక్షేమం వమామ్యహం. అంటే ఎల్ఐసి గురించి పాలసీలు చేస్తారు కదా, ప్రతిదానికి ఒక మోటో పెడతారు అన్నట్టు. మెయిన్ పాయింట్ దాని యొక్క కొటేషన్ లోపలనే దాని పూర్తిగా డెప్త్గా మీనింగ్ ఉంటుంది అన్నమాట. ఐఏఎస్ ఉన్నది,
క్యాప్షన్ ఒక రకంగా క్యాప్షన్.
క్యాప్షన్ అన్నమాట.
అలా లక్ష్యం.
ఐఏఎస్ ఉన్నది, Indian Indian administrative services I A S ఉన్నదిగా, దానికి కూడా ఉంటుందట. ఏంటిదంటే యోగ కర్మాసు కౌశలం. ఇది ఒక అంటే ప్రతిదానికి ఇవన్నీ ఉన్నాయి కదా. ఈ క్యాప్షన్స్ అన్ని ఎక్కడి నుంచి తెచ్చిందంటే కేవలం భగవద్గీత నుంచి. అంటే నేను చెప్పింది ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా ఆ మోటోలను తీసుకొని అది ఎక్కడ ఉన్నదని సెర్చ్ చేస్తే కూడా మీకు దొరుకుతుంది. అంటే ఎంత గొప్ప చదువుకున్నా, ఏ ఉద్యోగానికి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా కూడా మెయిన్ పాయింట్ ఎక్కడి నుంచి తీసుకుంటున్నారంటే గీత నుంచి తీసుకుంటున్నారు. కాబట్టి ఆ గీత అనేది మనకు చాలా ఇంపార్టెంట్. మళ్ళీ ఏంటిదంటే ఈ గీత అనేది ఏ విధంగా ఉపయోగపడుతుందంటే, అనేక మంది మహాపురుషులు ఉన్నారు కదా, వాళ్ళు కొన్ని నిర్ణయాలు తీసుకోవడానికి ఏ విధంగా తయారు కావాలి, సమాజానికి ఏ విధంగా రూపుదిద్దాలి అని చేయడానికి మాత్రము గీత నుంచి తీసుకోవడం జరిగింది. ఏంటంటే నిర్ణయం తీసుకోవడంలో, ఓర్పు చూపడంలో, తమని తాము తెలుసుకోవడానికి గీత అనేది ఏంటిదంటే మనకు జీవనం లోపల ఒక తత్వజ్ఞానాన్ని అందిస్తుంది. అంతేకాదు, సంకటాలలో ఎప్పుడైతే మనకు ఒక కష్టం వస్తుందో ఆ కష్టం వచ్చినప్పుడు మార్గదర్శనం చేస్తుంది. మార్గదర్శనం అంటే ఒక దారి చూపిస్తుంది. లైఫ్లో ఏదైనా బాగా ఇబ్బంది వచ్చింది అనుకోండి, ఆ ఇబ్బంది నుంచి మనం బయటపడాలంటే ఎవరు తెలియదు. బయట ఉన్న వ్యక్తులకు అడుగుతాం, నలుగురు మంది నాలుగు రకాలుగా చెప్తారు. సమాజంలో ఏంటిదంటే మంచి చెప్పచ్చు, అదేవిధంగా చెడు కూడా చెప్పచ్చు. ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మదో కూడా అర్థం కాని పరిస్థితి. అలాంటి కష్ట సమయంలో కూడా ఒక మార్గదర్శనం చేసేది ఏది ఉందంటే కేవలం.